హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. So Andhra రాష్ట్ర ప్రజలకి, I mean మందుబాబులకి ఒక మంచి శుభవార్తే రావచ్చు, అంటే రాబోతుంది, అది కూడా ఖరారు అయిపోయింది అని చెప్పుకోవచ్చు. సో ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రభుత్వం ఆయన ఉందో మధ్య మందుబాబులకి ఒక ఒక చేదు వార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఒక ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఒకే మందు తాగుతున్న వారికి సడన్గా మందు మారిపోతే, అది కూడా క్వాలిటీ మందు కాకుండా నాసిరకం మందు మద్యం అనేది వాళ్ళు అమ్మడం జరిగింది. ఆ మద్యం తాగి చాలామంది చనిపోవడం జరిగింది. ఇప్పటికీ అదే అయ్యే మందులు అమ్ముతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం తీసుకుని ఏదైతే మందు మీద నిర్ణయాలు ఉన్నాయో, మద్యం మీద ఏదైతే నిర్ణయ నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ ఒక మందుబాబులకి అది చేదు అనుభవమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాసిరకం మద్యం అమ్ముతున్నారు, ఇది పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి పిచ్చి పిచ్చి బ్రాండ్తో బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ మ్యాన్ అని, స్పెషల్ స్టేటస్ అని, సో ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక వాళ్ళు తాగాలన్నా కానీ ఒక విరక్తి వస్తుంది. ఎందుకంటే ఫార్మాలిటీగా తాగడమే. డైలీ తాగే వాళ్ళు గత ముప్పై లక్షల మంది ఉంటే అందులో మూడు లక్షల మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఓటైన పరిస్థితి మనం చూసాం. ఇంకొంతమంది ఎవరైతే ఒక ఫార్టీ ఫార్టీ ల్యాక్స్ ఉన్నారో వాళ్ళందరూ అకేషనల్లీ తాగుతారనమాట. సో వాళ్ళందరి ఒక మంచి శుభవార్త రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే అక్టోబర్ ఫస్ట్ నుంచి ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి బ్రాండ్లు, ప్రీమియం బ్రాండ్స్ ఏదైతే డైలీ తాగుతాయో, ఏదైతే తెలంగాణలో ఎలాంటి మద్యం అయితే అమ్ము అమ్ముతున్నారో, ఎలాంటి మద్యం అయితే మనకు దొరికిద్దో అదే మద్యం మనకి ఆంధ్ర రాష్ట్రంలో దొరకబోతుంది అనమాట. సో ఇప్పుడు అది ఎలా అమ్ముతారు, ఈవెన్ గవర్నమెంట్ అమ్మిద్దా లేకపోతే వేరే టెండర్ల విధానంగా అమ్ముతారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మద్యం మీద ప్రాఫిట్ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఒక వెయ్యి రూపాయలు ఒక బాటిల్ అమ్మారు అనుకోండి, అందులో మినిమం ఒక six hundred to seven hundred మంచి ప్రాఫిట్ వచ్చింది అది మద్యం మీద. సో అదే గవర్నమెంట్ అమ్మితే అనుకుంటా, if suppose government అమ్మింది అనుకోండి, గవర్నమెంట్కి ఒక మంచి ఆదాయమే రావచ్చు అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే అమ్ముతున్నారో. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. సో మద్యం అనేది గవర్నమెంట్ అమ్మిద్దా లేకపోతే టెండర్ల విధానంగా ఏదైతే టెండర్లు వేస్తారో, ఒక గ్రామానికి ఒక వైన్ షాప్ ఉంటే దానికి ఎన్ని టెండర్లు వస్తే ఒక దానిలో ఒక పికప్ చేస్తారు, ఆ టెండర్ల విధానం పెడతారా లేకపోతే వీళ్ళే అమ్ముతారా అనేది పెద్ద క్వశ్చన్. అది ఇప్పటిదాకా వాళ్ళు ఎటువంటి ఏది తెలిసలేదనమాట. త్వరలో ఇంకా మంచి ముందు ముందు వెళ్తే ఒక మనకంటూ ఒక క్లారిటీ వచ్చింది. సో ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సబ్ గవర్నమెంట్ అమ్మ అమ్మాలి అని ఫిక్స్ అయింది అనుకోండి, ఎక్కడ ఎక్కడున్న వైన్ షాపులు అక్కడే ఉన్నాయి, అక్కడే సేమ్ అదే స్టాక్ అక్కడ తీసుకొచ్చి అలాగే పెట్టేస్తారు. లేదా ఎవరైతే వైన్ షాప్లో ఉన్న వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ వైసీపీ వాళ్ళని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మొత్తం వైసీపీ వాళ్ళే ఉంటారు. ఎందుకంటే లోకల్లో ఉన్న నాయకులు కానీ ఎమ్మెల్యే అనుచరులు కానీ సో వాళ్ళే ఉండొచ్చు. సో ఇప్పుడు కూడా గవర్నమెంట్ అమ్మాలి అనుకుంటే ఇప్పుడు వాళ్ళందరినీ తీసేసి టీడీపీ వాళ్ళే పెట్టుకోవచ్చు, అందులో పెద్ద డౌట్ డౌట్ పడాల్సింది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే టెండర్ల విధానంగా వస్తే సపోజ్ ఒక టెండర్లో వెయ్యి రూపాయలు, ఒక్క వెయ్యి రూపాయలు ఉండి ఒక టెండర్ ముప్పై వేలు నలభై వేలు ఉండేది. అలాంటి టెండర్లు ఎన్ని వేస్తుంది ఇప్పుడు? టెండర్లు అంటే గుంపుగా వేస్తారు, అది పార్ట్నర్స్ మీద నడిచిద్ది అనమాట. ఒక పది మంది కలిసి ఒక నలభై టెండర్లు యాభై టెండర్లు అలా వేసుకుంటారు. సో ఆ విధానం తీసుకొస్తారా ఏమో అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే గవర్నమెంట్ అమ్మింది అనుకోండి డైలీ ఆదాయం వచ్చింది. అదే టెండర్ల విధానం అనుకోండి ఏదైనా ఒకసారి ఆదాయం వచ్చింది. అది కూడా ఇయర్లీ వన్స్ దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయాలి, లైసెన్స్ని మళ్ళీ రెన్యువల్ చేయాలి. సో అదొక పెద్ద తలనొప్పి అనమాట. ఓ అద టెండర్ల విధానం అంటే ఎప్పుడైనా ఒకసారి లాట్లో వచ్చింది. అదే ఇది గవర్నమెంట్ అమ్మాలనుకోండి డైలీ ఆదాయం వచ్చే కనిపించవచ్చు అనమాట. సో అందుకని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచి వాళ్ళే అమ్ముతారా లేదా టెండర్ల విధానం తీసుకొస్తారా అనేది క్వశ్చన్ మార్క్. ఇంకోటి ఏంటంటే కాస్ట్ ఎలా ఉండింది, మద్యం రేట్స్ ఎలా ఉంటాయి. సో మా గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే మద్యం అనేది విపరీతంగా రేట్లు పెంచారు. ఓకే, రేట్లు పెంచారు, ఓకే, ఏదైనా అందుబాటులో తీసుకొచ్చారా, I mean మంచి మందు తీసుకొచ్చారా అంటే క్వశ్చన్ మార్క్. అది మన నాసిరకం మందు అనేది అమ్మడం జరిగింది. సో అది కూడా మనం చూసాం. సో ఇప్పుడు వీళ్ళు ఎలా తీసుకొస్తారంటే వాళ్ళు ఏదైతే డైలీ వేజెస్ ఏంటంటే కూలోళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మందు తాగాలి. మందు తాగందే వాళ్ళు నైట్ నిద్ర పట్టని పరిస్థితి మనం చూసాం. వాళ్ళు మందుకు బానిస అయ్యారని, ఎడిక్ట్ అయ్యారు అనుకోవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు మందు తాగాలి. వాళ్ళకి ఏం చేస్తారంటే ఎవరైతే వాళ్ళు తాగే మద్యం ఏదైతే ఉందో ఒక ఆ మద్యం ఒక కొంచెం ఒక టెన్ పర్సెంట్ మనీ అనేది డౌన్ఫాల్ చేస్తారు, అంటే తగ్గిస్తారు, రాయి తీస్తారు, పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేది తగ్గిస్తారు. ఆ విధంగా ఆ మందు ఆ మద్యం అనేది అమ్మడం జరిగింది. ఏదైతే ప్రీమియం మందు ఉందో రెడ్ లేబుల్ కానీ బ్లాక్ లేబుల్ కానీ అలాంటి మందు ప్రీమియం మందుకి ఇంకా ఫారెన్ సరుకులు వస్తాయి. సో అలాంటి మద్యంకి ఒక twenty thirty twenty ten percent అది కూడా ఇంకా ప్రైజెస్ ఇంక్రీజ్ చేసే ఛాన్స్ ఉందంట. సో ఏదైతే మొత్తం రెండు సెక్టర్స్, ఒకటి గవర్నమెంట్ అమ్మిద్దా లేకపోతే టెండర్ల విధానం పెట్టిద్దా అనేది ఇప్పుడు దాకా ఒక క్లారిటీ రాలేదు. ఇంకోటి అంటే మద్యం ప్రైజెస్ ఎలా ఉంటాయి అంటే మా మా దగ్గర మా దగ్గర వచ్చిన సమాచారం మేరకు మద్యం ప్రైజెస్ అనేది పేదవాళ్ళకి ఏదైతే డైలీ వేజెస్ ఉంటారో వాళ్ళకి అనుకూలంగా తగ్గించి తీసుకొస్తారనే అనే సంగతి మాకు తెలిసింది. ఇంకోటి ఏంటంటే ప్రీమియం మందు మీద కొంచెం టెన్ ట్వంటీ పర్సెంట్ హైక్ చేస్తారనే సంగతి మనకు తెలిసింది. సో ఒకసారి మళ్ళీ వెయిట్ వెయిట్ చేద్దాం. ఒక మినిమం ఒక వన్ మంత్ ఉండ ఒక one one and half month ఉంది. వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో అక్కడ మద్యం షాప్ వైన్ షాప్ అనేది ఎలా చూడబోతున్నాం, ఎలా ఉండబోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బెల్ట్ షాపులు తీసుకొస్తారా తీసుకురారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఆ బెల్ట్ షాపులు వస్తాయా, ఎన్ని వైన్స్ వస్తాయి, వీళ్ళేదైనా మద్య నిషేధం దిశగా వెళ్తున్నారా లేకపోతే వెళ్ళట్లేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఇంకా వేచి చూడాలి. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ అనేది మనం వేచి చూడాలి. ఇంకా వన్ మంత్లో మనకు పిక్చర్ క్లారిటీ వచ్చేసిద్ది. సో ఎందుకంటే వన్ అండ్ హాఫ్ మంత్ ఒక ట్వంటీ డేస్లోనే పిక్చర్ క్లారిటీ వచ్చింది. ఇంకో ట్వంటీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకు ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. If tender విధానం పెడితే కనుక వాళ్ళకు నోటిఫికేషన్ వదులుతారు. టెండర్లు అనేది ఇలా బుక్ చేసుకొని ఇన్ని టెండర్స్ టెండర్ కాస్ట్ ఎంత ఉంటుంది అండ్ మీరు ఇలా డీడీ కట్టాలి. సో ఏదైతే ప్రాసెస్ ఉంటుందో ఆ ప్రాసెస్ మొత్తం మీరు చూసుకోండి అన్నట్టు విధానంగా వాళ్ళు చెప్తారు.
సో ఓవరాల్గా మందు బాబులకు ఒక మంచి రోజులే వచ్చాయని చెప్పుకోవచ్చు. అక్టోబర్ ఫస్ట్ నుంచి ఆంధ్ర రాష్ట్రంలో మంచి మందు దొరకబోతుంది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.